బాసర మహాక్షేత్రంలో గోదావరి నది ఒడ్డున అక్టోబర్ క్షమించాలి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మంచు దుప్పటితోటి కప్పబడుతుంది. సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. మొత్తం మంచు దుప్పటితో నిండిపోయిన బాసర మహాక్షేత్రం, మంచు దుప్పటితో నిండిపోయిన బాసరలో ఉన్నటువంటి గోదావరి నది ఇప్పుడు కనిపిస్తుంది. మొత్తం మంచు దుప్పట్లో నిండిపోయిన బాసర క్షేత్రము, జ్ఞాన సరస్వతి దేవాలయం. ఇప్పుడే మేము గోదావరి స్నానం చేసి బయటకు వచ్చాము. ఇన్నేళ్ల తర్వాత మొట్టమొదటిసారి చూస్తున్న నోట్లోంచి పొగ రావటము. కింద పెట్టైంది బే, మొత్తం మంచు దుప్పటితో నిండిపోయింది. చూడండి, బయటకు వచ్చాము. మీకు ఫోటోలో ఇట్లా వీడియోలో చూస్తుంటే సరిగ్గా కనిపించలేదు, కానీ మొత్తం మంచుతో ఉంది.
జూమ్ చేసి ఎంత బాగుందో కదా క్లైమేట్.